భూ కబ్జాలో ఎవరికేం తగ్గరు. లోక్తాంత్రిక జనతా దళ్ రాష్ట్ర అధ్యక్షుడు బూరగరత్నం. Porumamilla Keerthi Sri News reporter P Narasimhulu. Kadapa జిల్లాలోని బద్వేల్ నియోజకవర్గంలో వేల ఎకరాల దళితుల భూమి, ప్రభుత్వ భూమి కబ్జా చేయడంలో వైఎస్ఆర్సీపీకి కూటమి ప్రభుత్వం తగ్గేదే లేదన్నట్లుగా ప్రవర్తిస్తున్నారని, తక్షణమే స్వాధీనం చేసుకుని పేదలకు పంచిపెట్టాలని లోక్తాంత్రిక జనతా దళ్ రాష్ట్ర అధ్యక్షుడు బూరగరత్నం డిమాండ్ చేశారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గ పరిధిలోని ఏడు మండలాల్లో నిలిచిపోయిన రోడ్డు విస్తరణ పనులను పునఃప్రారంభించాలని డిమాండ్ చేశారు. బద్వేల్ నియోజకవర్గంలో కాశీనాయన మండలంలో దాదాపు రెండు వేల ఎకరాల భూమిని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆక్రమించి హైదరాబాద్, రాయచూర్, విజయవాడ, రాజమండ్రి, తెలంగాణ, గుంటూరు, తాడిపత్రి, బెంగళూరు తదితర ప్రాంతాలకు రాజకీయ నాయకులు, భూస్వాములు నకిలీ పట్టాదారు పాసుబుక్కులు, పత్రాలతో ప్రభుత్వ భూములను బహిరంగంగా ఆక్రమిస్తే మీకేమీ మేము తక్కువ అన్నట్లు ప్రస్తుత కూటమి ప్రభుత్వ నేతలు, నాయకులు యథేచ్ఛగా ఆక్రమించి స్థానికులకు సెంటు భూమి దక్కనీయకుండా చేశారన్నారు. వీటన్నింటిపై కూటమి ప్రభుత్వం సమగ్ర విచారణ చేసి ఆక్రమణదారుల నుండి భూములను స్వాధీనం చేసుకుని తక్షణమే వాటిని రద్దు చేసి పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన ఒక్కో కుటుంబానికి రెండెకరాల భూమిని పంపిణీ చేయాలన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన హిందువులు కాదని ఆర్యన్లు వారి బానిసలు అన్నారు. కాశీనాయన మండలం జ్యోతి క్షేత్రంలో అన్నదాన సత్రాలు, భవనాలు పడగొట్టి పాపం చేశారన్నారు. ఓటుతో క్విట్ బద్వేలు, కడప, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, ఇండియా అని తరిమి కొడతామన్నారు. బద్వేలు నియోజకవర్గంలో ఎక్కువగా భూ సమస్యలు ఉన్నాయని, వాటిని పరిష్కరించాలంటూ ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న సంబంధిత రెవెన్యూ అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. పంటలు పండించే రైతుకు భూమి, ధర, నీరు, ఎరువు, మందులు అందించని పార్టీలను చేయి చేయి కలిపి ఓడిద్దామని పిలుపునిచ్చారు. బద్వేలు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని పరిశ్రమలు తీసుకురావాలని, సమానత్వం, హిందూ కోడ్ బిల్లుతో రాజ్యాంగ హక్కులు తీసుకురావడానికి ఓటు సద్వినియోగ చైతన్యంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
బద్వేలు నియోజకవర్గ ప్రజలకు, కడప జిల్లా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మూడవ కూటమి, భారతీయ పార్టీల మూడవ కూటమి ఎల్జేడి లోక్తాంత్రిక్ జనతాదళ్ రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల ఎమ్మెల్యే అభ్యర్థి బూరగరత్నం, ఆంధ్రప్రదేశ్ లోక్తాంత్రిక్ జనతాదళ్ ప్రెసిడెంట్ బూరగరత్నం ఓ బద్వేలు నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి. బద్వేలు నియోజకవర్గంలో వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయి. గురి ఆక్రమించిన నాయకులను చర్యలు తీసుకొని ఆ భూములను వెనక్కి తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం.
పోరుమామిళ్ల పట్టణంలో, బద్వేలు నియోజకవర్గంలో ఏడు మండలాలలో నిలిచిపోయిన రోడ్డు విస్తరణ పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలి. బద్వేలు నియోజకవర్గంలో కాశీనాయన మండలంలో రెండు వేల ఎకరాల పైన ఇతర స్థలాలకు సంబంధించిన భూస్వాములు నకిలీ పత్రాలతో భూములను ఆక్రమించారు. ఆ భూములను తిరిగి వెనక్కి తీసుకోవాలి. ఆ భూములను పేద ఓటర్లకు, నియోజకవర్గంలోని పేద ఓటర్లకు పంపిణీ చేయాలి, పంచాలి అని డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ, టీడీపీ, జనసేన హిందువులు కాదు, వీళ్ళు విదేశ యురేషియన్లు, ఆర్యన్లు, విదేశీయులు. కాశీనాయన గుడి కట్టడాలను కూల్చిన దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళని క్విట్ ఇండియా అని, క్విట్ బద్వేలు నియోజకవర్గం అని డిమాండ్ చేస్తున్నాం. నియోజకవర్గంలో భూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజలు, ఓటర్లు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్న ఇబ్బందులు పడుతున్నారు కానీ పరిష్కరించట్లేదు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. బద్వేలు నియోజకవర్గం అంతటిలో పంటలు పండించే రైతుకు భూమి ఇవ్వాలి, పండించిన పంటకు లాభదాయక ధర అందించాలని డిమాండ్ చేస్తున్నాం. పంటలకు లాభదాయక ధర ఇవ్వని, పండించే వాడికి భూములు ఇవ్వని పార్టీలను ఓడిద్దామని పిలుపునిస్తున్నాం. బద్వేలు నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకురావాలి, దిగుమతులను ఆపాలి, ప్రైవేటీకరణను ఆపాలి. ప్రభుత్వ పబ్లిక్ సెక్టర్ పరిశ్రమలను నియోజకవర్గంలో ఏడు మండలాల్లో ఏర్పాటు చేసి వలసలను తగ్గించి మరి ఉద్యోగులు నియోజకవర్గంలోనే ఉంటూ కుటుంబాలతో కలిసి ఉండే ఒక మంచి కుటుంబ వ్యవస్థ కోసం పనిచేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో మహిళలకు యాభై శాతం వాటా తీసుకురావాలి, అది వెంటనే ఇవ్వాలి. హిందూ కోడ్ బిల్లును అమలులో తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు యాభై శాతం న్యాయమైన వాటా కోసం, మండల సిఫార్సుల అమలు కోసం డిమాండ్ చేస్తున్నాం. ముస్లింలకు సాచా రిపోర్ట్ను అమలు చేయమని, వక్ఫ్ బోర్డు ద్వారా చేస్తున్న అన్యాయాన్ని, సిఏఏ, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్ ద్వారా చేస్తున్న అన్యాయాన్ని ఆపాలి అని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా క్రిస్టియన్లకు పాస్టర్ ప్రవీణ్ పగడాలను హత్య చేశారు, హైదరాబాద్ లో హత్య చేసి రాజమండ్రిలో విడిచిపెట్టారు. క్రిస్టియన్లకు, క్రైస్తవులకు రక్షణ లేదు. రాజ్యాంగబద్ధమైన రక్షణను, సమానత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీలను మాలలుగా, మాదిగలుగా విభజించి పాలకులు కాకుండా అడ్డుకుంటున్న పార్టీలను ఓటుతో బుద్ధి చెబుదాం, ఓడిద్దాం రమ్మని పిలుపునిస్తున్నాం. పాలకులు అవుదాం, మన న్యాయమైన వాటాను తెచ్చుకుందామని మాలా మాదిగలకు, ఎస్సీలకు పిలుపునిస్తున్నాం.
జూన్ ఒకటిలో ఢిల్లీలో జరిగే జాతీయ మహాసభకు బద్వేలు నియోజకవర్గం నుంచి, రాయలసీమ నుంచి రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఆగస్టులో జరిగే ఎల్జేడీ లోక్తాంత్రిక్ జనతాదళ్ భారతీయ పార్టీల మూడవ కూటమికి హాజరు కమ్మని బద్వేలు నియోజకవర్గంలో ఏడు మండలాల ప్రజలకు పిలుపునిస్తున్న భారతీయ పార్టీల మూడవ కూటమి నాయకుడు, ఎల్జేడీ లోక్తాంత్రిక్ జనతాదళ్ ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్, రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల ఎమ్మెల్యే అభ్యర్థి బూరగరత్నం పిలుపునిస్తున్నాం.